అందరికీ నమస్కారం. లోకోస్లో విఓఎస్ మీరు మెహరీ పెహచాన్ ప్రొసీజర్ కంప్లీట్ చేసిన తర్వాత మీ మొబైల్లో క్యాడర్, ఈక్వల్, రోల్ రిక్వెస్ట్ ఈ మూడే ఆప్షన్స్ వస్తున్నాయని చాలామంది చెప్తున్నారు. సో ఇక్కడే ఆగిపోండి. మీరు రోల్ రిక్వెస్ట్కి వెళ్ళేసి అక్కడ national logins, district logins, mandal level logins, mandal A P M login అంటే బీపీఎం లాగిన్కి అయితే ఫోర్టీన్ టైప్స్ ఆఫ్ లాగిన్స్ ఉంటాయి. అవన్నీ కూడా అసైన్ చేసుకుంటున్నారు. ఇవేమి మీరు చేయొద్దు. సో జస్ట్ మనం అక్కడ మీరు చేయవలసినవి బ్లాక్ క్యాడర్ ఐబి ప్రజెంట్ అయితే బ్లాక్ క్యాడర్ ఫామ్ ప్రజెంట్ ఇప్పుడు మనం చేస్తున్నటువంటి విషయాలు, I mean works అనమాట. బ్లాక్ క్యాడర్ ఐబిలో S H G book keeper and V O book keeper, block cadre ఫామ్లో సిఆర్పి అజీవిక, ఇవేమి కదా మనం చేస్తున్నాము. సో అక్కడ మీరేమీ అసైన్ చేయకండి. అసైన్ చేసి లాట్ మెనీ రోల్స్ అసైన్ చేసేసరికి మళ్ళీ బ్లాక్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ లాగిన్కి, అడ్మిన్ లాగిన్కి వచ్చేసి చూస్తే ఒక్కొక్క వివోకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లాగిన్స్ అయితే అసైన్ చేసుకొని ఉంటున్నారు. సో మీరు అక్కడ ఏం చేయకండి దయచేసి. ఇప్పుడు నెక్స్ట్ మీరు బై డిఫాల్ట్ మీకు S H G book keeper, V O book keeper, C R P Ajeevika, cadre ఇవన్నీ కనుక మీకు బై డిఫాల్ట్ యాప్లో వస్తే కనుక మీరు దాన్ని మీకేం ప్రాబ్లం లేదు. If any case ఒకవేళ ఇవి S H G book keeper, V O book keeper and C R P Ajeevika రాకపోతే కనుక ఏం చేయాలో నేను అది కూడా బ్లాక్ అడ్మిన్ లాగిన్లో ఏం చేయాలో ఇక్కడ నేను మీకు చూపిస్తా. సో స్టెప్స్ అయితే ఒకసారి చూ చెప్తాను. బ్లాక్ క్యాడర్ I cadre అంటే అడ్మిన్ లాగిన్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు S H G book keeper, V O book keeper, C L F book keeper, C R P Ajeevika, మీ మండల్లో ఉన్నటువంటి విఓఎస్ అండ్ సిఎల్ఎఫ్కి సంబంధించిన ఆల్ రోల్స్కి మీరు అక్కడ అసైన్ చేయవలసి ఉంటుంది అనమాట. సో ఆ ప్రొసీజర్ ఎట్లానో మనం ఈ వీడియోలో చూద్దాం. Don't confuse అండి, అన్ని రోల్స్ అసైన్ చేసుకోకండి, మీరు ఇబ్బంది పడకండి. మళ్ళీ ఫ్యూచర్లో ఇదంతా కూడా మనం చేస్తాం కాబట్టి చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి జస్ట్ నేను మీకు సింపుల్గా కొన్ని స్టెప్స్ రూపకంగా చూపిస్తాను. Let's dive into the video.
So ఇక్కడ మీరు admin dot lokos dot in దీనికి బీపీఎం లాగిన్లో, I mean admin లాగిన్లో S H G, V O book keeper, C R P Ajeevika roles assign చేయడానికి నేను కొన్ని స్టెప్స్ రాశాను. అంటే వీడియో చూసడానికి కూడా ఓపిక లేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే స్టెప్స్ రాశాను చూడండి. ఫస్ట్ మీరు go to admin dot lokos dot in slash తీసుకోండి. వన్స్ అది ఓపెన్ అయిన తర్వాత మీ లాగిన్ వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో యూజర్ మేనేజ్మెంట్ ఉంది కదా, ఆ యూజర్ మేనేజ్మెంట్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత కింద మీకు సర్చ్ యూజర్ అనే ఆప్షన్ వస్తుంది. సర్చ్ యూజర్ ఇక్కడ మీరు ఈమెయిల్ ఐడితోనైనా ఫోన్ నెంబర్తోనైనా యూజర్ నేమ్తోనైనా ఏది ఇచ్చినా కూడా మీకు సర్చ్ అవుతుంది అనమాట. సర్చ్ అయిన తర్వాత అక్కడ మీకు ఆ లాగిన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా డీటెయిల్స్ will be open.
సో ఇక్కడ వాళ్ళకి ఎన్ని రోల్స్ వాళ్ళు అసైన్ చేసుకున్నారు అంటే వీళ్ళు ఏపీఎం లాగిన్స్ కూడా అన్ని అసైన్ చేసుకున్నారు, అట్లా చేయకూడదు. అలా కాకుండా అవన్నీ మీరు డిలీట్ చేసేసేయండి. సో ఇప్పుడు ఇక్కడ మీకు ఆల్రెడీ అసైన్ చేసిన రోల్స్ అవన్నీ కూడా అన్నెసెసరీ అన్నీ మీరు డిలీట్ చేసేసేయండి. డిలీట్ చేసిన తరువాత నెక్స్ట్ మనము స్టెప్ టూలో అసైన్ రోల్ అనే ఆప్షన్ కి తీసుకెళ్తాం అనమాట. పైన ఉంటది అక్కడ అసైన్ న్యూ రోల్స్ అనే ఆప్షన్ ఉంటది. అది క్లిక్ చేయగానే మీకు ఇక్కడ స్టేట్, డిస్ట్రిక్ట్, బ్లాక్ సెలెక్ట్ చేసుకోమని చెప్తుంది. వన్స్ సెలెక్ట్ అయ్యాక ఇక్కడ మీకు రోల్స్ అసైన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, అక్కడ మీరు block cadre I B, block cadre form మాత్రమే తీసుకోండి. ఒకవేళ మీరు వివోఏలకి చేసే వాళ్ళైతే సబ్ రోల్స్ లో ఏం తీసుకోవాలంటే S H G book keeper, V O book keeper తీసుకోవాలి. అదే బ్లాక్ క్యాడర్ ఫామ్కి వెళ్తే మాత్రం CRP అజీవిక తీసుకోవాలి. ఎందుకంటే ప్రజెంట్ మనం ఇవే వర్క్ చేస్తున్నాం కాబట్టి మెయిన్ రోల్స్ లో వచ్చేసి block cadre I B, block cadre farm తీసుకుంటాము. సబ్ రోల్స్ లో వచ్చేసి S H G book keeper, V O book keeper తీసుకుంటాము. బ్లాక్ క్యాడర్ ఫామ్ లో వచ్చేసి CRP అజీవిక తీసుకుంటాము. ఇదంతా కూడా వివోఏ సంబంధించి. ఒకవేళ మీరు సిఎల్ఎఫ్ తీసుకోవాలనుకుంటే కనుక block cadre block cadre I B తీసుకున్న తర్వాత అక్కడ మీకు సిఎల్ఎఫ్ బుక్ కీపర్ అనే ఆప్షన్ వస్తుంది, అది క్లిక్ చేసుకోవచ్చు, దాని మీద క్లిక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ బ్యా ఇక్కడ మీరు కింద ఇది రోల్స్ అసైన్ చేసిన తర్వాత అసైన్ అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. వన్స్ రోల్స్ అన్ని అసైన్ అయిన తర్వాత ఇప్పుడు మీరు మళ్ళీ బ్యాక్ వెళ్ళేసి రోల్స్ రిక్వెస్ట్ అనే ఆప్షన్ తీసుకొని మీ లాగిన్లో లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది, అక్కడ మీరు అవి అప్రూవల్ ఇచ్చేసేయండి. అప్రూవల్ ఇచ్చిన తర్వాత మీ వివో బుక్ కీపర్ లాగిన్లో చెక్ చేసి రోల్స్ అన్ని కూడా ఆటోమేటిక్గా బై డిఫాల్ట్ ఎనేబుల్ అవుతాయి. This is for roles assign in B P M లో అడ్మిన్ లాగిన్లో చేసేటువంటి ప్రక్రియ. సో నెక్స్ట్ మనం ఏం చేద్దాము అంటే ఇక్కడ చూపిస్తున్న చూడండి, చాలా మంది బ్లాక్ మేనేజర్ సంబంధించిన ఏ రోల్స్ కూడా వివోఏలు అసైన్ చేసుకోకండి దయచేసి. సో రిమైండర్ it's. So ఇప్పుడు ప్రాక్టికల్ గా చూద్దాం. సో ఇప్పుడు మనం బ్లాక్ లాగిన్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు చూడండి సైన్ ఇన్ అవ్వండి. ఎవరు బ్లాక్ మేనేజర్స్ అడ్మిన్ లాగిన్ లో లాగిన్ అవ్వండి. సైన్ ఇన్ అయిన తర్వాత ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ లో ఆప్షన్స్ వస్తాయి. ఏ రోల్ అవుతుంది, కొంచెం లోడ్ అవుతుంది. సో ఇక్కడ చూడండి మీకు లెఫ్ట్ సైడ్ లో యూజర్ మేనేజ్మెంట్ అనే ఆప్షన్ ఉంది కదా, థర్డ్ ఆప్షన్, అది క్లిక్ చేయండి. యూజర్ మేనేజ్మెంట్, ఇక్కడ సర్చ్ యూజర్ ఉంది కదా, సర్చ్ యూజర్ మీద క్లిక్ చేయండి. సర్చ్ యూజర్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీరు మొబైల్ నంబర్తోనైనా, ఈమెయిల్ అయితోనా, లేదంటే యూజర్తోనైనా మీరు ఇక్కడ సర్చ్ అవ్వచ్చు అనమాట. ఏది ఇచ్చినా కూడా మీరు సర్చ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే మొబైల్ నంబర్ ఇస్తున్నాను ప్రజెంట్ అయితే. సో ప్రజెంట్ ఆ మొబైల్ నంబర్ ఇవ్వడంతోనే వెంటనే ఆ లాగిన్కి సంబంధించినటువంటి అన్ని, ఆ యూజర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఓపెన్ అవుతుంది. ఆ రోల్స్ అసైన్ చేసుకునే కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మీరు అసైన్ రోల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు స్టేట్, డిస్ట్రిక్ట్, బ్రో బ్లాక్ ఇవి మూడు కూడా సెలెక్ట్ చేసుకోవాలి.
సెలెక్ట్ చేసుకుందాము. సో ఇక్కడ డిస్ట్రిక్ట్ ఇస్తున్నాను. తర్వాత బ్లాక్ కూడా సెలెక్ట్ చేసుకుందాం. బ్లాక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ రోల్ అని కనిపిస్తుంది కదా, రోల్స్. ఇందులో మనము సర్చ్ చేద్దాము. బ్లాక్ క్యాడర్ ఐబి తీసుకుందాము. రోల్స్ లో బ్లాక్ క్యాడర్ ఐబి ప్రజెంట్ మనం చేస్తుంది బ్లాక్ క్యాడర్ ఫామ్, ఎందుకంటే సిఆర్పి అజీవిక అందులోనే చేస్తున్నాం కదా, లక్పదీదికి సంబంధించింది. అది కూడా మనం ఇక్కడ సర్చ్ చేద్దాం. సో స్క్రోల్ డౌన్ చేద్దాం. రైట్, ఇక్కడ చూడండి బ్లాక్ క్యాడర్ ఫామ్ ఉంది కదా, సో అది ఇచ్చేద్దాం. అయిపోయిన తర్వాత ఇక్కడ సబ్ రోల్లో చూడండి, ఇంకా నేను ఇక్కడ వివోఏకి అన్ని అన్ని చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఎందుకు అసైన్ చేయడం అని చెప్పేసి ఇప్పుడే ఇచ్చేస్తున్నా. ఏది బ్లాక్ క్యాడర్కి సంబంధించినటువంటి వివోఏ చేసే పనుల లాగిన్స్ మాత్రమే ఇస్తున్నాను. మీరు మాత్రం ఏది పడితే అది రోల్స్ అసైన్ చేసుకోకండి, ఓకేనా. తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే ఫైవ్ టైప్ ఆఫ్ లాగిన్స్ అయితే ఈ వివోఏకి నేను అసైన్ చేస్తున్నాను. ఎందుకంటే మనము ఫ్యూచర్లో మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం లేకుండా one by one non block cadre non farm, block cadre F I, block cadre S I, S D ఇవన్నీ కూడా నేను అసైన్ చేసిన. చేసిన తర్వాత కింద చూడండి, ఇక్కడ మనము సబ్ రోల్స్ సబ్ రోల్స్లో చూస్తే కనుక మనకి ఇక్కడ ఎస్హెచ్ బుక్ కీపర్ ఉంది, అంటే ఇన్స్టిట్యూషనల్ బిల్డింగ్లో ఎస్హెచ్ బుక్ కీపర్ ఉంది, అదే ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్లో వివో బుక్ కీపర్ కూడా ఉంది. సో ఈ రెండు కూడా మనం తీసేసుకుందాము. తర్వాత మనం అక్కడ పైన బ్లాక్ క్యాడర్ ఫామ్ ఫామ్ కూడా అసైన్ చేసినాం కదా, సో దానికి సంబంధించి సిఆర్పి ఆజీవిక కూడా మనము అసైన్ చేయవలసి ఉంటది. సో ఇవన్నీ కూడా మీరు రోల్స్ అసైన్ చేసుకోండి, మీకు సంబంధించినవి మాత్రమే. ఇది ఓన్లీ వివోఏలకి సంబంధించినవి మాత్రమే మీ లాగిన్లో అసైన్ చేస్తున్నారు. సో మిగతావి కూడా ఏ రోల్స్ మీరు తీసుకో తీసుకోకూడదు, సో అది ఇబ్బంది అవుతుంది కాబట్టి. బ్లాక్ మేనేజర్కి సంబంధించిన అన్ని కూడా వివోఏలు చేస్తున్నారు కాబట్టి మీరు ఇక్కడే చేసేసుకుంటే చాలా ఈజీ అవుతుంది. ఇక్కడ చూడండి, నేను బ్లాక్ మన సిఆర్పి అజీవిక లైవ్లీహుడ్ ఫామ్లో సిఆర్పి అజీవిక రోల్ కూడా అసైన్ చేశాను, సబ్ రోల్ అసైన్ చేసి అసైన్ అని చెప్పేసాను. చూడండి ఇక్కడ అన్నీ వచ్చేసాయి. ఈ ఇతను ఏం చేశాడు అంటే బ్లాక్ అడ్మినిస్ట్రేటర్ లాగిన్ కూడా అసైన్ చేసుకున్నాడు కాబట్టి ఇక్కడ డిలీట్ రాలే. మిగతా అన్ని కూడా మనం చేసిన అన్ని కూడా అసైన్ అసైన్ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మనము ఏం చేస్తాము అంటే నెక్స్ట్ ఇక్కడ చూడండి అప్రూవల్ ఇవ్వాలి. ఇక్కడ రోల్ రిక్వెస్ట్కి వెళ్తే ఇక్కడనే ఉంటది, ఇదే లాగిన్లో రోల్ రిక్వెస్ట్లో ఓపెన్ చేస్తే ఈయన లాగిన్కి ఎన్నైతే వచ్చాయో అప్రూవల్కి అవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. సో ఇక్కడ మనం ఇప్పుడు అసైన్ చేసినవన్నీ కూడా నేను ఇక్కడ పెండింగ్లో ఉన్నాయన్ని అప్రూవల్ ఇచ్చేస్తున్నా. ఒకవేళ మీకు తప్పని కూడా రిజెక్ట్ చేసేసేయండి. సో చూడండి ఇక్కడ బుక్ కీపర్ లాగిన్కి వెళ్తే వివో బుక్ కీపర్ లాగిన్లో అన్ని cadre, S H G book keeper, V O book keeper, C R P Ajeevika, request role అన్ని కూడా వచ్చేసాయి కదా. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ అయిందనుకుంటే JeMee AI Hub ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.